నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, Vedic palmistry trainer, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world is Bharat. Welcome welcome, grand welcome, golden time start అనండి, వినండి, చెప్పండి. సూపర్ కోట రమాదేవి గారు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
చాలా బాగుంటారు మీరు, మీరు కూడా బాగుండండి. చెప్పండి అమ్మా.
మీరు ఎలా ఉన్నారు?
నేను ఇంకెట్లా కనిపిస్తుంది కదా, వా అనాల్సింది. Right Right.
Always super. బాబా, ఎవరికైనా ఇరవై రెండు తేదీలో అంటే మంత్తో ఇయర్తో సంబంధం లేకుండా ఇరవై రెండుని ఎవరికైతే మ్యారేజ్ అవుతుందో వాళ్ళందరి మ్యారేజ్ లైఫ్ ఎలా ఉంటుంది?
ఎలా ఉంటుంది అంటే రెండు అంటేనే ఉండు అంటది, ఉండు.
రెండంటే ఉండు, అక్కడే ఉండా
మరి రెండు రెండు ఉంది ఇంకా డబల్గా ఉండు.
కూర్చోవడం
ఒక రెండు. ఇప్పుడు చిన్న కామెడీ, కామెడీ ఏం కాదు, ఇది నిజం. రెండు అంటే ఉండు అంటే ఇన్నే ఉండు, ఎక్కడికి పోకు, ఎదగకు, ఎక్కడికి ఎదగకు అని.
ఉండు. ఓకే, ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంటుందా? ఓకే,
మళ్ళా డబల్ రెండ్లు ఇంకా ఉండు ఉండు ఇన్నే అంటే గ్రోత్ ఉండదు, గ్రోత్ ఉండదు ఒకటి.
గ్రోత్ ఉండదు.
ఒకవేళ వీళ్ళకు ఉన్న ఇది నాలుగు నంబర్ను సూచిస్తుంది. రెండు ప్లస్ రెండు is equal to నాలుగు. ఇది నా ఇది నా కాలే, అది నా కాలడానికి వీల్లేదు ఇక్కడ. ఇది డేట్ ఆఫ్ బర్త్ కాదు, మ్యారేజ్ డేట్ గురించి చెప్తున్నాను. దీనివల్ల ఏంటంటే బాగా బాగా చిక్కులు చికాకులు, కోర్టు కేసులు, హాస్పిటల్ చుట్టూ తిరగడము, భార్యకో భర్తకో సీరియస్ హెల్త్ ప్రాబ్లమ్స్, సీరియస్ అంటే సీరియస్, మామూలుగా ఉండదు. క్యాన్సర్లు, బ్రెయిన్ స్ట్రోకులు, హార్ట్ స్ట్రోకులు మామూలుగా ఉండదు ఇక లెక్క. తర్వాత దీంట్లో ఎవరో ఒకరు చాలా నీటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. చాలామందికి లాస్ట్ కరోనా టైంలో నవంబర్ ఇరవై రెండో తారీఖు రెండు వేల ఇరవైలో వాళ్ళు ప్రీ వెడ్డింగ్ షూటింగ్కి వెళ్ళిపోతే, అంటే వుడ్ బి కాబోయే వాళ్ళు భార్య భర్త అండ్ కెమెరామ్యాన్ ముగ్గురు ఆ బోట్లో మునిగిపోయారు అక్కడ. ఇదన్నీ జరిగినాయి ఈ ఇరవై రెండో తారీఖులో వివాహం. తర్వాత ఈ ఈ తేదీలో వివాహం చేసుకున్న వాళ్ళకి పెళ్లి చూపు అంటే ఆ పెళ్లికి వెళ్తున్న ఈ వాహనాలు పోవడానికి కానీ పెళ్ళి అయిపోయిన తర్వాత వచ్చిన వాళ్ళకు యాక్సిడెంట్ జరుగుతాయి.
అయ్యో
వీళ్ళందరికీ ఎవరికి యాక్సిడెంట్ జరగకపోయినా కనీసం కెమెరామ్యాన్కైనా జరుగుతాయి.
అయ్యయ్యో, అంత డేంజర్
అట్లుంటుంది కథ. వీళ్ళది అంత మామూలు డేంజర్, అన్నిటికంటే వేరే డేంజర్ ఇది, మామూలుగా ఉండదు ఇది.
అంటే అందరికీ వస్తాయి వైబ్స్.
రాహు కదా బా,
ఇరవై రెండున ఎవరైనా పెళ్లి చేసుకుంటే వెళ్ళడానికి ఆలోచించాలి.
రాహు నీతి నియమం ఇవన్నీ ఏముండవు.
ఓకే, డైరెక్ట్ అటాకా?
వచ్చిందా పోయిందా కథం, కేలి కథం దుకాణం బంద్ ఉంటుంది.
ఓకే,
అట్లుంటుంది ఇరవై రెండో తారీఖు. తర్వాత ఇంకో విషయం ఏంటిదంటే ఈ నాలుగులో పెళ్ళిళ్ళు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటిలో చేసుకున్నాను, రాహు కిందకి వస్తుంది. దాంట్లో ఫోర్ అండ్ వన్ కొంచెం ఇది ఎప్పుడైనా వన్ మంచిది అంటున్నాను, ఫిఫ్టీ వన్.
అవును, ఫిఫ్టీ పర్సెంట్ మంచిది అంటారు.
ఇక దీని తర్వాత ఇది చాలా డేంజర్, ఎందుకంటే ఇది మొత్తానికి మొత్తం పడదు, ఇది చాలా డేంజర్. ఇది కూడా ఫైనాన్షియల్ క్రైసిస్ వస్తుంది, ఇది కూడా బాగలేదు. ఇదైతే మోస్ట్ డేంజర్ అమ్మ, మామూలుగా ఉండదు ఇక,
ఫోర్ బై ఫోర్.
మామూలుగా ఉండదు ఆ స్టోరీ, టోటల్ కొలాప్స్ అనమాట. ఇంకా ఫోర్ బై ఫైవ్ కూడా మంచిది కాదు. ఫైవ్ అంటే అది చాలా ఇబ్బంది, హెల్త్ ప్రాబ్లమ్స్, ఆటిజం పిల్లలు పుడతారు. సో ఎక్కువగా అమ్మాయిలు పుట్టే అవకాశం ఉంటుంది వీళ్ళకి సంతానం. సో అదేవిధంగా ఫోర్ అండ్ సిక్స్ ఇది మంచిది. Four and seven danger, ఇది కూడా డేంజరే, విడాకులు జరుగుతాయి, మామూలుగా ఉండవు ఇక లొల్లు. ఇదేమో అగ్ని ప్రమాదాలు, రోడ్డు యాక్సిడెంట్లు జరుగుతాయి, ఇల్లు కూడా ఏమైనా ఇబ్బంది జరుగుతుంది. సో ఇట్లా ఉండదు. ఇట్లాంటి డేట్లలో మ్యారేజ్ చేసుకోవడం మంచిది. ఈ సంవత్సరం అక్టోబరు ఒకటి పది పంతొమ్మిదో తారీఖులో, సో నెక్స్ట్ ఇయర్ సెప్టెంబర్లో జరుగుతాయి. ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకొని best marriage for excellent life చేసుకోండి. ఎందుకంటే నేను ఎక్కువగా దీన్ని ప్రమోషన్ చేయట్లేదు. ఫస్ట్ ఈ రెండు మూడు వీడియోలకే చెప్తున్నాను బెస్ట్ మ్యారేజ్ అక్టోబర్లో ఉందని. అంతకుముందు వీడియోలకు అసలు చెప్పలే, ఎందుకంటే నాకు అవసరం లేదు.
అవును
ఎందుకంటే ఇది చేయడం వల్ల నాకు నష్టం, వాళ్ళకు లాభం జరుగుతుంది. మీరు ఇచ్చే ఆ లక్ష అరవై వేలు పోయి అవన్నీ తీసుకుపోయి మళ్ళీ హాస్పిటల్ పెట్టాలి నేను. సో అందుకోసమే నేను చేసుకున్నందుకు నాకు లాభమే జరిగింది బెస్ట్ మ్యారేజ్. అందుకోసమే దీని మీద పెద్దగా నేను ఇంట్రెస్ట్ చూపించకపోవడానికి కారణాలు అవే. నాకు లాభం ఉండి మీకు లాభం ఉంటే మంచిదే, కానీ మీకు లాభం జరిగి నాకు నష్టం జరిగింది అనుకోండి, ఇక నేను చేసి మానేసుకుంటాను. అందుకోసం బెస్ట్ మ్యారేజ్ ఫర్ ఎగ్జామ్. అందుకోసం ఇవన్నీ వీడియోలు ఎందుకు చేస్తున్నానంటే రేపు రాబోయే తరాల్లో మీ మనమడు మనవరాలకు, మీ కూతురికి, మీ అక్కకు, చెల్లెకి, తమ్మునికి, అందరికీ ఈ డేట్లలో పెళ్ళి చేయదు. ఈ తేదీలో పెళ్ళి పెద్ద లొల్లి, ఈ తేదీలో పెళ్ళి పెద్ద లొల్లి. అందుకోసమే ఈ డేట్లలో పెళ్ళి చేసుకోవద్దు. మెయిన్గా మెయిన్గా వచ్చేసి పదిహేడు ఎనిమిది ఇరవై ఆరు నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి, ఇవి చాలా డేంజర్. మళ్ళీ ఏడు పదహారు ఇరవై ఐదు ఐదు పద్నాలుగు ఇరవై మూడు. ఇప్పుడు నేను రాసిన అన్ని చాలా డేంజర్ మ్యారేజ్ డేట్లు. సో ఆ డేట్లు వదిలేసి ఇంకా ఉన్నాయి, కానీ నేను చెప్పేది ఎప్పుడు ఒకటి పది పంతొమ్మిదిలో చేసుకున్నానా అంటాను. మొత్తం కుడితే ఒకటి వస్తే చాలా మంచిది. ఇది ఇది అర్థం చేసుకుంటే మీరు మీ జీవితం వ్యర్థం కాదు. పెళ్ళంటే నూరేళ్ళ పంట కావాలి కానీ మంట కావద్దు. Thank you. Happy Bharat, happy world.
బాబా, మనకి numerology క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
సో ప్రతి నెల ఒకటో తారీఖు మనకు ఆన్లైన్లో జూమ్ మీట్లో జరుగుతున్నాయి. అదేవిధంగా మనకు పామిస్ట్రీ అంటే హస్త సాముద్రికం క్లాసు పదో తారీఖు, పంతొమ్మిదో తారీఖు మనీ పవర్ మాస్టర్ క్లాసు, తర్వాత ఉదయం యోగా క్లాసు. ఈ అక్టోబర్ ఆరో తారీఖు సూపర్ కోడ్లో మనకు Vedic vastu three sixty degrees Vedic vastu ఆన్లైన్లో స్టార్ట్ అవుతుంది. ఇక అక్టోబర్ నెలలోనే మనకు మనీ పవర్ నార్మల్ క్లాసులు అంటే మాస్టర్ క్లాసులు వేరు, నార్మల్ క్లాసులు వేరు, అవి కూడా స్టార్ట్ అయితే డేటు త్వరలోనే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను అనమాట.
ఓకే.
సో ఇదండి ఈ క్లాసుల గురించి. ఇక ఆఫీస్ టైం అయితే ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకే. మనకి ఈ ఆఫీస్ ఎక్కడుందంటే ఇంతకుముందు సంతోష్ నగర్లో ఉండే, ఇక్కడ పక్కనే ఉన్న చంపాపేటలో ఉంది. ఇది వినయ్ నగర్ కాలనీ, ఇది సొంత అపార్ట్మెంట్ మన బిల్డింగ్లో ఉందన్నమాట, మనకు ఓన్ ఆఫీస్ ఇది. సో ఇది మన వివరాలన్నీ కూడా ఇంకా తెలుసుకోవాలనుకుంటే మీకు ఫోన్ నెంబర్ ఇచ్చాను. ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకే, ఓకేనా. ఇక అక్టోబర్ నెలలో బెస్ట్ మ్యారేజ్ జరుగుతున్నాయి. అది ప్రైజెస్ ఏం తక్కువ ఉండవు, ఫిక్స్డ్ ప్రైజ్ ఉన్నాయి అన్నీ కూడా. సో ఈ సంవత్సరం చేసుకుంటారా లేక నెక్స్ట్ ఇయర్ సెప్టెంబర్లో చేసుకుంటారా మీరే డిసైడ్ చేసుకోండి అది, ఓకేనా. Thank you. Happy Bharat.